దేశవాళి జాతుల మొక్కలే పర్యావరణానికి నేస్తాలు అని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపడుతున్న మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు ఈ మేరకు పవన్ కళ్యాణ్ వీడియో సందేశం ఇచ్చారు పచ్చదనంతో రాష్ట్రమంతా కలకలలాడాలని అదే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పారు ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనాన్ని యాభై శాతం చేర్చేలా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు విరివిగా ప్రతి ఒక్కరూ మొక్కలను నాటడం వాటి సంరక్షణ బాధ్యతలను తీసుకోవడం ద్వారా రాష్ట్రంలో యాభై శాతానికి పచ్చదనం పెరగాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుందని తెలిపారు జీవ వైవిధ్యాన్ని నేల మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళవుతాం అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మండ్ ఆస్ట్రేలియా తుమ్మ లాంటి జాతుల్ని విరివిగా నాటిస్తాం వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్ష శాస్త్రజ్ఞల్ని అడిగినా చెప్పే మాటది కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోసుతో రాష్ట్రమంతటా కోనాకార్పస్తో నింపేశారు కార్పస్ అసలు మొదటి పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి ఎందుకంటే దాని దుష్ప్రభావాలు గుర్తించినాయి గుర్తించిన వెంటనే నిషేధించారు తీసేశారు మన దేశంలో తెలంగాణ గుజరాత్ కర్ణాటక అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి ఈ కార్పస్ లాంటి విదేశ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి కార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు పక్షులు గూడు పెట్టవు కనీసం పక్షులు కూడా వాలవు చెట్టుని చేమని ఆధారంగా చేసుకుని బతికే క్రిమి కీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కెలిపోయిన ప్రశ్న అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలయ్యి నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ వేప చింత ఉసిరి శ్రీగంధం ఎర్రచందనం రావి మర్రి రేలా దిరిశన సీత అశోక మారేడు నేరేడు దేవకాంచనం తెల్లమద్ది మామిడి కదంబం జమ్మి వెలగ సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం కోరుకుంటున్నాం